హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి బీడ్స్ అండి. అంటే బీడ్స్ని మనం మేకింగ్ అప్పుడు మన లెంత్ ప్రకారం ఒక దారం నుంచి ఇంకొక దారంకి ఎక్కించుకుంటూ ఉంటాం కదా. సో దాన్ని మనం ఈజీగా థ్రెడ్ టు థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలి మైనంని యూజ్ చేసి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనకి ఇలాగ థ్రెడ్లో వస్తాయి కదండి పూసలు అనేవి. ఇవే కాదు ఏవైనా కానీ మోనాలిసా బీడ్స్ కానీ లేకపోతే హైడ్రో బీడ్స్ ఏవైనా కానీ ఇలాగ ఒక థ్రెడ్లో వస్తాయి కదా మనకి. సో దాన్ని ఇలాగ ఈ థ్రెడ్లోకి ఎక్కించుకోవాలన్నమాట. నేను మీకు నార్మల్గా చూపిస్తున్నాను. సమ్ లెంత్ తీసుకున్న తర్వాత ఇట్లాగా ఇట్లా 2 లైన్స్లో ఎక్కించుకుంటాం కదండి మనం. సో దీనికి మైనం రాసుకోవాలన్నమాట. ఆ మైనంని ఎలా రాసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి థ్రెడ్ని ఇలాగా పెయిన్ ఇలాగా ఇలా అనాలన్నమాట. సో థ్రెడ్ కుచ్చులాగా వచ్చేయాలి మనకి. సో చూసారు కదా, ఇలా థ్రెడ్లా వచ్చేసిన తర్వాత కుచ్చులాగా దీనికి మైనంని ఇలాగ రాసుకోవాలండి. సో ఇలా రాసుకున్న తర్వాత ఇట్లాగా సన్నగా అనుకోవాలన్నమాట. సో చూసారు కదా, థ్రెడ్ అనేది మనకు ఒక సూదిలాగా తయారైపోతుంది. సేమ్ ప్రాసెస్ దీనికి కూడా ఇటు సైడ్ మనం ఏ బీడ్స్ థ్రెడ్ అయితే ఉందో ఆ థ్రెడ్కి కూడా సేమ్ ఇలాగే ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇట్లాగా మైనంని అంటించుకున్న తర్వాత సో ఈ రెండు థ్రెడ్ని కలిపి ఇలాగా స్టిక్ చేసుకోవాలండి. చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలాగ మైనంని అయితే దీని మీద అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇలాగా పేనుకోవాలండి. సన్నగా గట్టిగా పేనుకుంటే మనకి థ్రెడ్ అనేది నీట్గా స్టిక్ అయిపోద్ది అనమాట. దాని తర్వాత ఈజీగా ఇందులో నుంచి ఇందులోకి మనం బీడ్స్ అనేవి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు.
సో చూసారు కదండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు జస్ట్ అలా అనుకుంటే మీకు అన్నీ కూడా ఇంకో థ్రెడ్లోకి ఈజీగా పడిపోతాయి అన్నమాట. సో చూసారు కదా ఇట్లాగా.
సో చూసారు కదండి, బీడ్స్ని ఒక థ్రెడ్ నుంచి ఇంకొక థ్రెడ్లోకి ఎంత ఈజీగా ఎక్కించుకోవచ్చు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.